పీకేస్తుంది సరే సుబ్బారావు సాయంత్రం ఇంటి దగ్గర కలుపుతాం వస్తాను అలాగే సుబ్బారావు గారు ఇలా రండి అవును నా పేరు మీకెలా తెలుసు మీ పేరు ఒకటే కాదు మీ గురించి చాలా తెలుసు చాలా తెలుసా ఏంటవి కంగారు పడకండి అవును మీరు బీడి ఏమ స్టైల్ గా కలుస్తారంటకా మీకెవరు చెప్పారు అదే మీ గురించి అన్ని నాకు తెలుసు అని ఏది బీడీ కాల్చండి ఏం లేదు బాబు బీడీ కట్టి దాన్ని ఇలా నలిపి అందులో నుంచి ఒక బీడీ తీసి ఇలా స్టైల్ గా అదేంటి ఒక చిన్న చేంజ్ ఓ పని చేద్దాం బీడీ నేను కలుస్తాను నా స్టైల్ అలా ఉందో మీరు చెప్పండి అగ్గిపెట్టు ఉందా లేదో లేదా లేదో ఆ అగ్గిపెట్టు కూడా లేకుండా ఎందుకయ్యా బయలుదేరా ఐకప ఎద స్టైల్ ఒకటి ఆ ఆ ఎల్లల ఎల్లు పొద్దున బలంటెడ్ దొరికడ్రా బాబు ఏంటి వెతుకుతున్నా అబే ఏం లేదు దొదరా

బాబుగారు స్నానానికి కొడుతున్నారా అవునమ్మా ఒక్క నిమిషం వేడి నీళ్ళు పెట్టాను కాగాని పిలుస్తాను నాకు వేడి నీళ్ళు అవసరం లేదమ్మా అది కాదండి వేడి నీళ్ళు పెట్టేశానుగా ఒక్క నిమిషాలు రెడీ అయిపోతాయి పైగా ఈ వయసులో చన్నీళ్ళ స్నానం అంత మంచిది కాదండి నలభై ఏళ్ళ నుంచి చేస్తున్నానమ్మా ఈ రోజు నాకు కొత్త ఏంటి నే చన్ని శేఖరవా దానికి కాపల గొప్ప వదిన గొప్ప మరిది బాగుంది ఏం కలుస్తున్నాడు ఎలాగో కాలుస్తున్నాడని తేలిపోయిందిగా అడ్డమైనవి కాల్చి ఆరోగ్యం పాడు చేసుకోదని చెప్పు అవేవో దూది పెట్టిన సిగరెట్లుంటాయంటే వాటిని కాల్చమని చెప్పు ఇదిగో నేను చెప్పినట్టు చెప్పుకో బాగుందండి కాఫీ తీసుకోండి నేను ఇస్త్రీ చేస్తాను మీరు జరగండి అది కాదండి మీరు వెళ్ళి త్వరగా స్నానం చేసి రెడీ అవ్వండి ఈలోగా నేను చేసి పెడతాను నా బట్టలు కూడా ఇస్త్రీ చేసుకోవాలి అండి అయ్యో కాఫీ తీసుకెళ్ళండి కాల్తుంది అక్కడనే తీసుకెళ్ళండి అయ్యో అదేంటీ ఆ బట్టలు వేసుకునే బయటకెళ్తారు అయ్యో చాలా అసహ్యంగా ఉంటుంది ఆహా రేయ్ వాసన అదిరిపోతుంది ఈ రోజు పట్టు పట్టాల్సిందే అంతగా ఉన్నాయా ఎక్సర్సైజ్ చేసి మరీ ఆకలి పెంచుతున్నాను ఆహా ప్రొద్దుటి నుంచే పచ్చ మంచి కూడా ముట్టలేదో రేయ్ సొంటాయ్ లారా ఏంటి రారా రే పాప వాణ్ణి కూడా పోంచేమందావా అలాగే అన్నయ్య ఏంటి ఏంట్రా ఈ బచ్చ కనపడ్డ మానేసు ఇద్దరు అక్కడ నుంచి పిలిచింది అసలు అయినా అర్జెంట్ పని తెలుస్తుంటే నీకు అంత అర్జెంట్ పని ఏంట్రా మీలాగా నాకేం పని పాట లేదు అనుకుంటున్నారా ఇలా చెట్టు కింద గుర్తు సొల్లు కబుర్లు చెప్పుకోవడానికి టూరింగ్ టాకీస్ లో టైటాన్ ఇంగ్లీష్ పిక్చర్ వచ్చింది చూడ్డానికి వెళ్తున్నాను అనవసరంగా నా టైం అంతా వేస్ట్ చేశారు అసలు మీరు టైటానిక్ సినిమా గురించి విన్నారా వినలేదురా వినాలయ్యా ఊరికే ఎప్పుడు చూసినా గులేబా కావాలి కదా ప్రమీలాచన యుద్ధం సినిమాలు చూడటం కాదు నాలాగా ఇంగ్లీష్ సినిమాలు చూసి జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవాలయ్యా వస్తా సినిమా చూసి అనయా వదిన వంటలు అద్దరు కొట్టేసింది కోడి జాయింట్ చేపల పులుసు మటన్ కుర్మా కోడి గుడ్లు చికెన్ బిర్యానీ మసాలా బాగా దట్టించుటారే అవన్నీ ఇంగ్లీష్ సినిమా ఇంగ్లీష్ సినిమా పెద్ద ఇంగ్లీష్ సినిమా మన ఆదు సుబ్బారావు గారు తెలుగులో మూగ మనుషులను ఎప్పుడో తీశారు దాన్ని తిరిగి టైటానిక్ తీశారు కాకపోతే అందులో గోదావరి ఇందులో సముద్రం అందులో పడవ ఇందులో ఓడ అంతే మరేదో జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ అన్నా అబ్బే అది లేని వాళ్ళకు మరలాంటి వాళ్ళకెందుకు అంతే భోజనం రెడీ రండి వదిన మీ పిల్ల అందరికి పన్నీర్ చెల్లింది నేనే వదరా వదిన వినడానికి ఎంత హాయిగా ఉంది ఇదిగో ఇంకో చికెన్ పిస్ వేసుకోవదా మా వదిన బంగారు వదిరా ఇంకో ముఖమేనా అదేంటి గౌరి తమ్ముడికి చికెన్ అంటే చాలా ఇష్టం వాడికి వేయలేదే అయ్యయ్యో ఈయన మీ తమ్ముడా నాకు తెలియదండి ఒక్కసారైనా నా మొహం చూసి మాట్లాడాలిగా ఒక్కసారైనా నా నొదినాన్ని పిలవాలిగా అప్పుడేగా తన నా మరిదని నాకు తెలిసేది వాడికి చిన్నప్పటి నుంచి కాస్త సిగ్గు ఎక్కువ అమ్మా కాస్త ఎక్కువైతే పర్వాలేదు బావగారు ఈయనకి మరీ ఎక్కువ చూడుగోపి ఎందుకు సిగ్గు అన్న భార్యని వదినమ్మా అంటారు అంటే వదిన అమ్మతో అన్నమాట అమ్మ నుంచి ఎవరైనా సిగ్గుపడతారా తిను చాలా హ్యాపీ బర్త్డే రా మనవడా హ్యాపీ బర్త్డే అన్నయ్య పుట్టిన శుభాకాంక్షలు బావగారు ఓం కేశవాయ నమః ఓం నారాయణాయ నమః ఓం మాధవాయ నమః ఓం గోవిందాయ నమః ఓం విష్ణవే నమః అయ్యా ఇక బియ్యం కొల్ల ఇద్దరు తాంబూలాలు మార్చుకోండి ఇదేంటి నలభై ఐదు వేలే ఉన్నాయి అవునండి ఒక ఐదు వేలు తక్కువ సమయానికి డబ్బు అందలేదు ఒక వారం రోజులు సర్దుబాటు చేస్తాం సర్దుబాటు అయ్యకే తాంబూలాలు పుచ్చుకుందాం లేవండి రండి సుందరిగ్గర తొందరపడకండి అర్థాంతరంగా శుభకార్యం ఆగిపోతే అమ్మాయి జీవితం నాకు అనవసరం అండి నేను ముందే చెప్పాను అప్పుడే యాభై వేలు ఇచ్చి తేరాలండి పోనీ ఐదు వేలు మీరిస్తారా చెప్పండి ఐదు వేలు కాదు యాభై వేలైనా నేను ఇవ్వగలను అమ్మాయి జీవితం కట్టేది ఎక్కువ కాదు కానీ మీ ప్రవర్తన చూశాక మీ సంబంధం వదులుకోవడమే మంచిదనిపిస్తుంది ఇక మీరు దయచేయండి అరే నువ్వు ఉండరా ఇంకా నిలబడ్డారే మీరు మనసు మార్చుకున్నా మేము మాట మార్చుకోవడానికి సిద్ధంగా లేము వెళ్ళండి వెళ్ళండి చెల్లమ్మా ఇలా రామ్మా ఈ డబ్బు తీసుకెళ్ళి లోపల పెట్టు వెళ్ళమ్మా ఏంటో నువ్వు చేస్తున్న పని పంతులు గారు అయ్యా మీరు మంత్రాలు చదవండి ఓం ఓం ఆ తాంబులు పళ్ళనా అందించ చెప్పమ్మా పేర్లు చెప్పకపోతే లోపలికి రానిచ్చే ప్రసక్తే లేదు నేనా ఆయన గారు వచ్చా మీ ఆయన గారికి పేరెంట్ ఒకట్ందిగా అది చెప్పు నేను గోపి గారు వచ్చా అది ఇప్పుడు మీరు చెప్పనిర్ది గారు అది అదేంట్రా ఆడపిల్లలు అలా సిగ్గుపడతావు తను చెప్పలేదు చెప్పరా నేను తను వచ్చా ఏమా నీ పేరు తనా మీ అందరికి తెలుసు కదా మళ్ళీ ఎందుకు చెప్పడం ఈ పప్పు ఏ ఉడకం మా చెల్లె చెప్పలేదు మీరు చెప్పాలి గౌరీ వదిలేవే ఏం కుదరదు చెప్పాల్సిందే నేను సుమతి వచ్చా ఆగండి ఆగండి పల్లెల్లో డబ్బులేసి వెళ్ళండి ఇదిగోరా సమయానికి ఆపద్బాంధవులో వచ్చి పది మందిలో నా పరువు కాపాడేవు నీ తమ్ముడికి ఎన్నో గొప్ప సంబంధాలు వస్తున్నా నా కూతుర్ని నీ ఇంటి కోడలుగా చేసుకుని నీ స్నేహితుని ఆదుకున్నావురా నేను ఎలా తీర్చుకోరు స్నేహితుల మధ్య అక్షమాపణలో కృతజ్ఞతలు ఉండకూడదురా ఏంది మళ్ళీ అప్ప ఇప్పటికే రెండు వందల రూపాయలు అప్పు మళ్ళీ అప్పు కావాలా ఇదిగో ముందు చొక్క అయిపో అక్కడ పెట్టు అబ్బాయి అసహ్యంగా ఉంటుంది ఏ నీకేమన్నా గజ్జి తమర వగైరా రోగాలు ఉన్నాయా అబ్బే అలాంటి ఏమి మొత్తం డబ్బు రేపిచ్చేస్తాను అదేం కుదరదు ఇవాళ డబ్బు అన్న కట్టు చొక్క అన్న ఇప్పు ఇంకొకసారి ఆలోచించే ఏంద్రీ ఆలోచించేది నువ్వు ఇప్పుతావా నన్ను ఇప్పుతావా ఆగండి వద్దులండి మరి పో నేనే ఇప్పుతా

అమ్మా సుమతి లోపల గొడుగుంది పట్టరామ్మా అక్క పెదబాబు గారికి గొడుక్ కావాలంట అక్కడుందమ్మా తీసుకెళ్ళు నాకు వేరే పనులు నువ్వే తీసుకెళ్ళి ఇదిగోండి కొడుకు నమస్కారం పెద్దాయన ఆయన ఇక్కడేం చేస్తున్నారు ఏం లేదు మా ఆఖరి తమ్ముడు సేకరం డాక్టర్ చదవడం పూర్తయింది ఇంకో వారం రోజుల్లో వస్తున్నాడు వాడి కోసం హాస్పిటల్ సిద్ధం చేయిస్తున్నాను ఎంత మంచి మాట చెప్పారండి వస్తానండి మంచిది అయ్యా తమ దయవల్ల అమ్మాయి పెళ్ళి కుదిరింది అలాగా మంచిది వచ్చే నెల పదిహేనవ తేదీ ముహూర్తం ఓహో తమరు కుటుంబంతో సహా దయచేయాలి అలాగే అమ్మా ఆశీర్వాదం తీసుకురా పది కాలాల పాటు పిల్లా పాపంతో చల్లగా ఉండమ్మా మరి మేము వస్తామయ్యా అయ్యా ఒక్క నిమిషం అమ్మా సుమతే దేవుడి దగ్గర ఉన్న కుక్కబండ తీసుకురామ్మా అవును అబ్బాయి ఏం చేస్తుంటాడు రైస్ మిల్ గుమస్తాగా పని చేస్తున్నాడండి వెంకయ్య గారి గారిలోనండి ఆహా అమ్మా సుమతి కుంకుమేదమ్మా అన్నయ్య ఏంటిది వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను అన్న ఏం చెప్పినా ఏంటి అసలు మా అన్నయ్య గురించి ఏమనుకుంటున్నావు ఆయన ఏం చూసుకుని నీకు ఎంత పగరో గోపీ ఏంట్రా మాటలు అమ్మా నువ్వు లోపలికి వెళ్ళు రే గోపి కొత్త కదరా ఎందుకన్నా కంగారు పెడతావు తెచ్చిన వాసన వస్తుంది ఎక్కడా ఆ పోయింది ఏమయ్యా ఇలా ఊగుతూ ఉంటే టిఫిన్ ఎలా చేసేది నా కాలు ఒకటానికి నువ్వు టిఫిన్ చేయడానికి ఏంటి సంబంధం నేను అంటుంది నీ కాలు గురించి కాదయ్యా మరి ఈ కాలు గురించి ఆ ముక్క ముందే చెప్పొచ్చుగా ఉడతల బిగేసిన తాట్యాంకి ఎలాగ బోచు నువ్వును ఒరే ఆ ఆడి కింద ఒత్తిట్టు అలాగే ఇప్పుడు ఓకే 와머 이러세요? t 리고 m 사 n 도 r i a n 가 o 가 e m p 가 a ç a or do you eat b e